రైతు సోదరులకు నమస్కారం. ముందుగా మీరు మీ ముక్కన్ల రమేష్ ఛానల్ చూస్తున్నారు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే 16 జనవరి 2025. Welcome to my channel. అలాగే మనం ఈరోజు సాహో నారు గురించి మాట్లాడుకుందాం. ఈ సాహో నారు అనేది ఎండకి బాగా తట్టుకుంటుంది, వైరస్ రాకుండా చూసుకుంటుంది. ఈ సాహో నారు అనేది సింజెంటా కంపెనీ వాళ్ళది. మొక్క పచ్చదనంగా ఉంటుంది, ముదురు ఆకుపచ్చలు బాగుంటాయి, మంచి వేడిని తట్టుకుంటుంది, గట్టి టమాటాలు వస్తాయి. అంటే బాగా రాళ్ళులాగా ఉంటాయి టమాటాలు, అధిక దిగుబడి ఇస్తుంది. బెస్ట్ హైబ్రిడ్ పండు ఇది సాహో. సాహో టమాటా విత్తనాలు సింజెంటా అభివృద్ధి చేసిన అధిక దిగుబడి ఇచ్చే హైబ్రిడ్ టమాటా ఇది. అద్భుతమైన పండ్ల నాణ్యత మరియు అధిక దిగుబడి ఇచ్చే టమాటాలను ఇస్తుంది. ఇది అద్భుతమైన పండ్ల నాణ్యతకు మంచి పేరు సాహో. టమాటాలు ఆకర్షణీయమైన ఎరుపు మరియు నిగనిగలాడేవి. అలాగే మనం ఇప్పుడు రుద్ర టమాటా నారు గురించి మాట్లాడుకుందాం. రుద్ర టమాటా నారు అనేది సంగం డైరీ SSTH1 వినియోగదారులకు అనుకూలంగా ఉంటుంది. దూర ప్రాంతాలకు ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. టమాటాలు గట్టిగా ఉంటాయి. 60 రోజులకు కాయలు వస్తాయి. ఈ తెగులు కూడా బాగా తట్టుకుంటుంది, వైరస్ అంతగా రాదు, అధిక ఉష్ణ వేడిని బాగా తట్టుకుంటుంది ఈ రుద్ర కూడా. ఛాంపియన్ టమాటా నారు గురించి మాట్లాడుకుందాం. ఈ ఛాంపియన్ నారు టమాటా నారు అనేది సమ్మర్కు మంచి నారు. ఇది క్రింది నుండి పై వరకు ఒకే కాయ కాస్తుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకే సైజు కాయలు వస్తాయి. వైరస్కు వర్షంకి బాగా తట్టుకుంటుంది. ఈ ఛాంపియన్ నారు అనేది జనవరి నుంచి మే లాస్ట్ వరకు నాటుకోవచ్చు. ఇది కాయలు ఫస్ట్ కటింగ్ నుంచి లాస్ట్ కటింగ్ వరకు ఒకటే సైజు వస్తాయి. ఇది ఫస్ట్ పై నుంచి కింద వరకు వస్తుంది కాయలు ఒకే సైజు లాగా. ఈ వీడియో ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి.